హాయ్ ఫ్రెండ్స్, మోనాలిస ఇల్లు చూద్దాం రండి. చూసారా, చాలా సింపుల్గా చాలా పేదరికంలో ఉంది మోనాలిస. చూసారా, ఈ ఆమె వెనకాల ఉన్నది ఆమె ఇల్లు. ఆమె ఇంట్లో సాధారణంగా ఆడపిల్లలు ఇంట్లో ఎలా పని చేసుకుంటారో అలా పని చేసుకుంటుంది. మామూలుగా అంత సింపుల్గా ఉండే మోనాలిసను ఇంట్లో ఆడపిల్లలు మామూలుగా ఎలా పని చేసుకొని ఎలా జీవిస్తారో అలాంటి అమ్మాయిని చాలా పెద్ద సెలబ్రిటీ చేశారు ఈ మీడియా వాళ్ళు, సోషల్ మీడియా. చూసారండి, మనలాగే ఆమె ఇంట్లో పని చేసుకుంటూ సాధారణంగా చాలా సింపుల్గా ఉంటుంది. కాకపోతే ఆమె అందం వల్ల, ఆమె అందంగా ఉందని వాళ్ళు అనుకోవడం వల్ల ఆమెను పెద్ద సెలబ్రిటీ చేశారు. ఆమె ఉండే ఏరియా చూసారా ఎలా ఉందో, ఇలా ఉంటుంది ఉండే ఏరియా. ఆమె ఇంట్లో కూడా అన్ని పనులు చేస్తుందంట. మళ్ళీ ఆమె చదువుకొని కూడా చదువుకోలేదంట, మూడో తరగతి వరకు చదువుకుందంట. ఇంట్లో అన్ని పనులు ఆమె చేసుకుంటుంది. మళ్ళీ పని మొత్తం అయిపోయిన తర్వాత మళ్ళీ అక్కడ వెళ్ళి పూసల దండలు, రుద్రాక్ష మాలలు అమ్ముకుంటుందంట. చూసారా, ఆమె అన్ని పనులు చేసుకుంటుంది. ఇలాంటి అమ్మాయిని, చాలా సింపుల్గా బతికే అమ్మాయిని, సాధారణంగా జీవించే అమ్మాయిని చాలా పెద్ద సెలబ్రిటీ చేశారండి మన మీడియా వాళ్ళు. మీకు దీనిపై మీకు ఏమనిపిస్తుందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీ అభిప్రాయం ఏంటో చెప్పండి. నాకైతే ఇది ఇంత పెద్ద సీన్ చేయవలసిన అవసరం లేదు అని అన్నట్టుగా నాకు అనిపిస్తుంది. దీనిపై మీకేమనిపిస్తుందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. దీనిపై మరిన్ని అప్డేట్స్తో వస్తానండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.